మీ ఇంట్లో బిడ్డగా నేనున్న ఎమ్మెల్యే ఈటెల. ఎల్లమ్మ బోనాల పండుగ ఉత్సవాల్లో పాల్గొన్న ఈటెల. మీ ఇంటి బిడ్డగా నన్ను ఆదరించి మీ ఇంట్లో పండుగకు నన్ను పిలిచినందుకు సంతోషంగా ఉందని, మీ ఇంట్లో బిడ్డగా నేనున్న ఏ అవసరం వచ్చినా ఏ ఆపద వచ్చినా నేను మీకు తోడుంటానని హుజూరాబాద్ బీజేపీ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ అన్నారు. ఇల్లందకుంట మండలం టేకుర్తి గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఎల్లమ్మ బోనాల పండుగ ఉత్సవాల్లో పాల్గొని సోమవారం పూజలు నిర్వహించిన హుజూరాబాద్ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ అనంతరం మాట్లాడుతూ, ఐదు సంవత్సరాలకు ఒకసారి మనం ఎల్లమ్మ పండుగ జరుపుకుంటాం. మండలంలో అత్యధికంగా ఎల్లమ్మ తల్లి సన్నిధిలో పెరిగే మన చుట్టాలని మన ఇంటి ఆడబిడ్డలను గెలిపించి ఈ పండుగ జరుపుకున్న సందర్భంలో నన్ను కూడా పిలిచి ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు. ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి ని మన సో కోసం ముఖం మన గ్రామ ప్రజల ఆరోగ్యం కోసం ప్రజల సుఖశాంతులతో ఉండాలని మొక్కుకోవడం జరుగుతుంది.
హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం కావాలి. ఇంట్లో గెలిచి రచ్చగెలవంటారు, ఇంట్లో గెలిచే రచ్చగెలవాలి కాబట్టి, ఇంట్లో గెలిపించిన మీరు కాబట్టి బయట గెలిచే బాధ్యత నాది ఉంది కాబట్టి తప్పకుండా నేను మీ బిడ్డగా మీ ఎక్కడ మచ్చ లేకుండా, మీ పేరు ఎక్కడ ఖరాబు చేయకుండా హుజురాబాద్ ప్రజల ఆత్మగౌరవాన్ని నిలిపే పద్ధతిలో నేను ముందు ముందు ఇదే శక్తితో ధర్మం కోసం న్యాయం కోసం కొట్లాడతా. తప్పకుండా పేదల రాజ్యం మాత్రం పక్కకు వస్తుందని చెప్పి ఆశిస్తున్నా. చేస్తే చేసే ప్రయత్నం చేస్తా కానీ కాకపోయినా ఓపిక పట్టండి, మళ్ళీ మనమే వస్తాం, మనమే చేసుకుంటా చేసుకునే భాగ్యం కలుగుతుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నా. నమస్కారం. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మనం ఎల్లమ్మ పండుగను జరుపుకుంటూ ఉంటాం. ఈ మండలంలో అత్యధికంగా ఎల్లమ్మ తల్లి సన్నిధిలో పెరిగిన బిడ్డలం, గౌడ బిడ్డలు ఎక్కువ ఉన్నటువంటి గ్రామం మన గ్రామం. ఇవాళ మన చుట్టాలని, మన ఇంటి ఆడబిడ్డల్ని అందరినీ పిలిపించుకొని ఈరోజు ఈ పండుగ కార్యక్రమంలో మమ్మల్ని కూడా రండి బిడ్డ అని చెప్పి పిలిపించి ఆశీర్వదించినందుకు మీ అందరికీ మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ మొక్కు ఎల్లమ్మ తల్లి అయినా మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి కావచ్చు, పోచమ్మ తల్లి కావచ్చు, మైసమ్మ తల్లి కావచ్చు, ఇవన్నీ కూడా మన కోసమే మొక్కం. మనం గ్రామాన్ని మాత్రమే చల్లగుంచాలని, మనల్ని మాత్రమే చల్లగుంచాలని చెప్పి మొక్కం. ఈ మొక్కు ప్రజలందరూ చల్లగుండాలని మొక్కుతాం మనం. మరీ ముఖ్యంగా అరచేతిలో ప్రాణం పెట్టుకొని ప్రతి నిత్యం తాళ్ళెక్కడానికి పోతున్నప్పుడు భార్య అనుకుంటుంది లోపల, ఎల్లమ్మ తల్లి నా భర్త క్షేమంగా రావాలని, నా భర్త క్షేమంగా రావాలని చెప్పి మొక్కుంటాం. ఇవాళ మన ఎల్లమ్మ తల్లి ఒడిలో మనం పూజలు చేసేది మొట్టమొదటిగా ఇప్పటికీ ఈ వృత్తే దిక్కై ఎవరికి కూడా ఈ వృత్తి చేయాలని ఉండదు. చదువుకున్న పిల్లలకు కూడా ఉద్యోగాలు లేక, బయట పట్టణంలో పోయి బతకలేక, ఈ ఊర్లోనే ఇదే వృత్తి మీద బతికేటువంటి మా గౌడాన్నలు ఎవరైతే ఉన్నారో చేయాలని లేకపోయినా కుటుంబాన్ని పోషించుకోవాలి కాబట్టి, పిల్లల్ని పోషించుకోవాలి కాబట్టి, కన్నగడ్డ ఉన్న ఊరును వదిలిపెట్టలేక ఇక్కడ చేస్తూ ఉన్నారు. అలాంటి మా తాళ్ళెక్కి ఈదులెక్కి వృత్తిని నడుపుకునేటువంటి మా అన్నలందరినీ కూడా ఏ ప్రమాదం లేకుండా చల్లగా చూడమని చెప్పి నేను కూడా మొక్కొచ్చింది. ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే చేయరు వాస్తవంగా మన కష్టమే మనది, మన బాధలే మనకి.